హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జై వాసవాంబ. మన ఆర్యవైశ్యుల ఇలవేల్పైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జయంతోత్సవము మరియు అరవై నాలుగవ ప్రతిష్టా వార్షికోత్సవములు రేపటి నుంచి ప్రారంభమై పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం పౌర్ణమి రోజు వరకు కూడా ఆరు రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. రేపు ఉదయం ఏ ఆరున్నర గంటలకి బిందె సేవతో కార్యక్రమం మొదలై క్షీరకలశాల ఊరేగింపు రామ కోదండరామస్వామి దేవాలయం నుంచి ఆర్యవైశ్య మహిళలందరూ కూడా తీసుకుని వచ్చి అమ్మవారికి క్షీరాభిషేకం జరుగుతుంది. అట్లాగే ప్రతిరోజు కూడా హోమ కార్యక్రమాలు, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, రోజు ఒక రకమైన హవనాలు, లాస్ట్ రోజు వాసవి హవనము, పన్నెండవ తేదీ సాయంత్రం సోమవారం ఆరు గంటలకి గ్రామోత్సవంతో ఈ కార్యక్రమాలు ముగుస్తాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. జై వాసవాంబ.
జై బోలో వాసవి మాతాకు జై. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా ఆర్యవైశ్య సంఘం తరఫున నిర్వహించబడుతున్నాయి. ఈ ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ ఆరు రోజులు కూడా అమ్మవారి జయంతి ఉత్సవాలు రోజు ఒక అలంకారంతో, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమంతో, రోజు ఒక హోమంతో, లాస్ట్ రోజు పన్నెండో రోజు పన్నెండో తారీఖు గ్రామోత్సవంతో ముగింపు ముగింపు జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు అన్నిటికీ అందరూ కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారి ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతున్నాం.
గుంతకల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవి జయంతి ఉత్సవాలు రేపటి నుండి పన్నెండవ తేదీ సోమవారం వరకు కూడా అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు దాదాపు అరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవాలయ ప్రతిష్ఠ జరిగింది. అప్పటికే సూర్యుని యొక్క కిరణాలు అమ్మవారి జయంతి రోజే అమ్మవారి మీద పడేటట్ల ఆ యొక్క అద్భుతంగా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. అందులో భాగంగా రేపటి రోజు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ఆ యొక్క సూర్యదేవుని కిరణాలు అమ్మవారి నుదుటిపైన ప్రసరింపబడతాయి. కాబట్టి ఈ యొక్క కౌరి కార్యక్రమాన్ని భక్తులందరూ వీక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా సోలార్ సిస్టమ్ రేపు ప్రారంభోత్సవం ఉంది. వెండి ప్యానెల్ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ యొక్క కార్యక్రమాలకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు, అదేవిధంగా లయన్స్ క్లబ్ డిస్టిక్ గవర్నర్ వారు విచ్చేసి ప్రారంభోత్సవం చేస్తున్నారు. అన్నిటికన్నా మరొక ముఖ్యమైన విషయము, గుంతకల్ ఆర్యవైశ్యులనే కాకుండా గుంతకల్ ప్రజలందరినీ కూడా కన్యకా పరమేశ్వరి దేవి చల్లని చూపులతో చేసి అందరూ సుఖశాంతులతో ఉండే విధంగా దీవిస్తా ఉన్నారని ఆ అమ్మవారికి మేమందరం కూడా కృతజ్ఞతతో మేము ఏడు వందల కుటుంబాలు ఉన్నాము. ఏడు వందల కుటుంబాలు సంవత్సరంలో నూట అరవై ప్రదక్షిణలు చేస్తే లక్ష ప్రదక్షిణలతో అమ్మవారిని అర్పించాలని, లేదంటే ఒక్కొక్క కుటుంబానికి పదహారు వందల ప్రదక్షిణలు చేసి ఈ యొక్క వాసవి జయంతి నుంచి రాబోయే వాసవి జయంతి వరకు ప్రతి కుటుంబం కూడా పదహారు వందల ప్రదక్షిణలు చేసి ఆ యొక్క ప్రదక్షిణల ద్వారా పదకొండు లక్షల పదకొండు వేల నూట పదహారు ప్రదక్షిణలు చేసి అమ్మవారిని ఈ సంవత్సరంలో అర్పించాలని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా విశేషంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఎవరైతే భక్తులు ఉంటారో వారికి ఈ యొక్క కారుని ఇవ్వడం జరుగుతుంది. ఆ కారులో వాళ్ళు యొక్క ఎన్ని ప్రదక్షిణలు చేస్తారో అవి టిక్ చేసి వాళ్ళ పేరు, గోత్రము, సెల్ నెంబర్ రాసి అక్కడ ఉన్న బాక్స్ లో వేస్తే ఇవన్నిటిని కూడా ప్రతి శుక్రవారము కౌంట్ చేసి పదకొండు లక్షల పదకొండు వేల నూట పదహారు అయ్యే విధంగా గుంతకల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అత్యద్భుత కార్యక్రమము. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించాలా. కుటుంబంలో చిన్న పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ అందరూ కూడా అమ్మవారిని దర్శించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పదకొండు లక్షల పదకొండు వేల నూట పదహారు ప్రదర్శనలతో అమ్మవారిని అర్పించుకున్నామని తెలియజేస్తూ ఈ యొక్క మంచి కార్యక్రమంలో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.